హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు బీన్స్ కర్రీ చేశానండి. నార్మల్గానే మనం తిరుగుమూత దినుసులు వేసుకుని ఉల్లిపాయ వేసుకుని అవి ఫ్రై అయ్యేదాకా ఉంచుకుంటామేనండి. ఆ తర్వాత బీన్స్ వేయడమే. బీన్స్ వేసి తర్వాత అంతా కలుపుకుని పెట్టుకోవాలన్నమాట. ఎక్కువ రొట్టెలోకి బాగుంటుందండి. విజ్జు స్కూల్కి అలాగే మా హస్బెండ్ కూడా డ్యూటీకి రొట్టెలు చేస్తాను ఎక్కువ మార్నింగ్ పూట. ఆ మార్నింగ్ దాంట్లో బాగుంటుందని నేను బీన్స్ చేశాను, తొందరగా అయిపోయింది కదా అని. మా బాబు ఇడ్లీ దోశ ఓన్లీ తినటం వరకే, స్కూల్కి తీసుకెళ్ళమంటే నేను తీసుకెళ్ళను, చల్లబడితే బాగోదు అక్కడ, నాకు రొట్టెలే కావాలంటాడు. వాడికి సపరేట్గా మళ్ళీ మార్నింగ్ తినడానికి, స్కూల్కి వెళ్ళేటప్పుడు తినడానికి ఏదైనా దోశ ఏదైనా చేస్తాను. నేను స్కూల్కి కంపల్సరీ వాడు రొట్టెలే పెట్టుకెళ్తాడండి. రొట్టె తప్ప ఇంకా నాకు ఏది వద్దంటాడు. నేను రొట్టి దాంట్లో మళ్ళీ కూర. నాకేంటంటే మళ్ళీ వాడు తినడానికి వేరేగా వండాల్సి వచ్చిద్ది, మళ్ళీ స్కూల్కి మళ్ళీ వేరేగా వండాల్సి వచ్చిద్ది. అదే మా హస్బెండ్ అయితే నార్మల్గా ఏది పెట్టినా తీసుకెళ్ళిపోతాడు తను. ఈయన ఒక మా విజ్జు వల్లే నాకు కొంచెం ఇబ్బందిగా, ఇబ్బంది ఏముంది, పిల్లల కోసమే కాబట్టి మనం చేసేది. వాడి కోసం నేను ఏమైనా దోశకి నానబెడితే దోశకి, ఇడ్లీకి నానబెడితే ఇడ్లీ, ఏదో ఒకటి మార్నింగ్ తినడానికి అయితే పెట్టుకుంటాను నేను వాడికి. బీన్స్ మంచిగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయితే అప్పుడు బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది అనమాట. బీన్స్ ఫ్రై అవ్వడానికి కూడా ఎక్కువ టైం పట్టదు, తొందరగా అయిపోతుంది, ఈజీగా అనిపించిద్ది మనకు మార్నింగ్ పూట కూడా బాక్సుల్లోకి. నాన్ స్టిక్ ప్యాన్ మీద అయితే మంచిగా వచ్చిద్ది. మధ్య మధ్యలో మనము కలుపుకోవాలి, బీన్స్ కలుపుకుంటూ ఉంటే అవి ఫ్రై అవుతా మంచిగా కడమ పనులు కూడా మనం చేసుకుంటూ ఉండొచ్చు. మంచిగా అది అంతలోకి ఫ్రై అవుతూ ఉంటాయి బీన్స్. మార్నింగే వీళ్ళకి బాక్సులు పెట్టేయాలి కదండి, స్కూల్కి వెళ్ళే టైం కల్లా బాక్స్ పెట్టేయాలి. మా హస్బెండ్కి డ్యూటీకి బాక్స్ అందించేసేయాలి. అందుకనే మార్నింగ్ ఎక్కువ పని పెట్టుకొని వాళ్ళ బాక్స్ సంబంధించినవి ఫాస్ట్గా చేసేసి ఇచ్చేయాలని చూస్తానన్నమాట. వాళ్ళు స్కూల్కి డ్యూటీకి వెళ్ళేదాకా కొద్దిగా హడావుడి హడావుడిగా జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత అప్పుడు నేను చాలా ఫ్రీ అయిపోయినట్టుగా అనిపించిద్ది నాకు. మధ్య మధ్యలో నేను కలుపుకుంటూ ఉంటున్నానండి ఆ బీన్స్ని. మీకు అలా చూపిస్తున్నాను, తిప్పుతున్నట్టే ఉంటుంది అనిపిస్తుందేమో, అంతలోకి మగ్గినట్టు అనిపిస్తుంది. కారం కూడా వేసేసాను. కారం వేసేసి మళ్ళీ ఇంకోసారి కొద్దిగా తిప్పుకొని మళ్ళీ కాసేపు మూత పెట్టుకుంటే మంచిగా అనిపించిద్ది. తొందరగానే అయిపోద్దండి కూర.
ఆలులు అంటే ఆలులు కూడా వేసుకోవచ్చు, కానీ ఆలులు నేను వేయలేదు. నేను బీన్స్ ఓన్లీ బీన్సే వేసి ఈరోజు చేశాను అన్నమాట. ఇది పప్పులో కూడా బాగుంటుంది, రసంలో కూడా చాలా బాగుంటుందండి బీన్స్ కూర. మీరు ట్రై చేసే ఉంటారు నా తెలిసిన విధంగా నేను ఎలా వండాను. తర్వాత పక్కనేమో బార్లీ నీళ్ళు, బార్లీ నీళ్ళు మీకు తెలిసే ఉంటుంది. బార్లీ నీళ్ళు మేము ఎప్పుడూ తీసుకుంటామండి, ఎప్పుడూ తాగుతూ ఉంటాం బార్లీ నీళ్ళు. అంటే మార్నింగ్ కాస్తే మధ్యాహ్నం కల్లా కొద్దిగా చల్లారిపోతాయని పొద్దున్నే కాస్తాను. ఓ పక్కన ఖాళీగా ఉంటే పొయ్యి మట్టికి అంటే తాగుతాము. మంచినీళ్ళ ప్లేస్లో అదే ఎక్కువగా తాగుతాం, బాడీకి కూడా చాలా మంచిదని చెప్పేది మా అమ్మ అంటది. నేను అందుకనే అవి కూడా తీసుకుంటాం అనమాట. కూర అయిపోయిందండి. కూర కట్టేసాను గ్యాస్. ఇదేనండి. ఓకేనండి, బాయ్ అండి.